3 ఇయర్స్ నుంచా?
4 సంవత్సరాల పైనుంచేనా?
ఆ?
4 సంవత్సరాలు.
అవుతుందా? ఇక్కడ ఎలా ఉండడం?
అంతేనా?
అవుతుంది ఇలాగా 4 ఇయర్సా?
4 ఇయర్స్ అంటే ఒక 2 ఇయర్స్ అంటే అది ఎత్తి చేసేసారన్న. ఎత్తి చేసిన కానించి ఇటు పక్క వాటర్ ఎక్కువైపోయిందనమాట.
ఆ! ఆ! మొత్తం అందరికి ప్రాబ్లమ్ అవుతుంది కదా బాగా?
భారీగా అన్న. స్కూల్ పిల్లలు కూడా బాగా ఇదవుతుంది.
సరే. అవునా?
కాలేజ్ పిల్లలు కూడా.
హ్మ్. ఎవరు పడిపోయారా ఇక్కడ ఎవరన్నా?
ఈ కాలేజీ పక్కనేనా?
ఆ!
కాలేజీ పక్కనే అండ్ స్కూల్ కూడా ఈ పక్కనే.
కోటవురట్ల మండలం ఇదే కదా మొత్తం?
ఇదే అన్న మండలం.
ఓకే. సరే సరే.
ఇది 2 ఇయర్స్, 2 ఇయర్స్ పైన అవుద్ది సార్. ఇది అంటే అటుపక్క ఎత్తు చేసేసారండి.
హ్మ్. ఆ!
ఇంతకుముందు అయితే ఎత్తు చేయకముందు వాటర్ అటు పోయేది.
ఆ!
ఇప్పుడు వాటర్ అటు సైడ్ వెళ్ళవడం వల్ల రోడ్డు మీదకి వస్తుందన్నమాట.
ఆ!
స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఇటు సైడే తిరుగుతుంటారు సార్.
హ్మ్. ఆ!
అటుపక్క చూడండి సార్, కావాలంటే కాలేజ్ పిల్లలు కూడా ఇటు సైడే తిరుగుతున్నారు.
ఆ! ఆ!
స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి బాగా ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ ఇంకా ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే. ఓకే. మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు దీనికి?
ఎమ్మెల్యే ఇటుపక్క అనిత సార్.
అనిత హోమ్ మినిస్టర్ అమ్మా.
Home minister.
హ్మ్. ఇక్కడ సర్పంచ్ ఎవరు లేదండి మీకు? సర్పంచ్ ఉన్నారా ఇక్కడ?
ఏంటండి?
సర్పంచ్ ఉన్నారా?
సర్పంచ్ ఉన్నారండి.
ఉన్నారా? మరి పట్టించుకోవట్లేదు ఇక్కడ ఎవరు?
సర్పంచ్ అప్పుడప్పుడు ఇక్కడ టీ తాగడానికి వస్తారు కానీ సర్పంచ్ కూడా చూసి చూడనట్టు ఉండిపోతున్నారు.
పట్టించుకోలేదా? ఎవరేం పట్టించుకోవట్లేదా? ఎప్పుడు మీకు ఎలా ఉంటుంది ఇది?
ఒక 2 ఇయర్స్ పైన అవుతుంది సార్.
మీకు వర్షం వల్ల ప్రాబ్లం అవుతుంది మీకు ఇలాగా?
బాగా ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే. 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 సరే. ఎంత స్కూల్ పిల్లలకి, స్టూడెంట్స్కి అండ్ అందరికి ప్రాబ్లం అవుతుంది.
అందరికీ సార్.
పడిపోతున్నారు ఇక్కడ ఎవరన్నా.
ఇక్కడే 2 స్కూళ్ళు ఉన్నాయి సార్. ఒక కాలేజ్ ఉంది, ఒక డిగ్రీ కాలేజ్ సార్ ఇక్కడే పక్కనే.
హ్మ్. ఇక్కడ నాయకులు పట్టించుకోవట్లేదు మిమ్మల్ని.
ఎవరు
కదా? ఈ వారం వల్ల మీకు ప్రాబ్లం, షాపులు కూడా ప్రాబ్లమే.
షాపులు అన్నిటికీ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. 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 ఓకే అమ్మా.